Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ 22, 22, 22 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ 22, 22వ పేజీ ఓపెన్ చేసుకోండి. 22. ఇని గుణింతము, ఇని, చ చ జ ఝ ఇని. ఇని గుణింతములు ఎలా రాయాలి? ఇక్కడ విద్యార్థులు గమనించండి, చాలా తక్కువ వాడతామండి. ఇని అనేది జల్దీ రాదు. ఇనికి గుణింతాలు కూడా పలకడానికి కూడా రాదండి. కానీ జస్ట్ తెలుసుకోవాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి మనం ఇప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇని గుణింతాలు, ఇని అంటారు దీన్ని, దీన్ని ఇని అంటారు, ఇని అంటారు. ఓకే, సో ఇప్పుడు ఇని గుణింతాలు ఎలా ఉంటాయనేది చూద్దాం. ఇనిలో ఇన్, ఇన్ అంతే, సగం అక్షరం అంటారు దీన్ని. ఇన్, ఇన్, ఇన్ అనే దానికి ఆ తలకట్టిస్తే ని. యాక్చువల్గా అదే చెప్పాను కదండి, దీనికంత ఉండదు, సౌండ్ కూడా అలా రాదు, జస్ట్ తెలుసుకుందాం అంతే. ఓకే, ఇని, ఇనా, ఇని, ఇని, ఇను, ఇను. సో ఇది పలకనికి రాదు, జస్ట్ క్యాజువల్గా తెలుసుకునే ప్రయత్నం చేసేద్దాం. ఓకేనా? ఇని, ఆ, ఇన్యా, ఇన్యా అట్లా. ఓకే, ఇనా, ఇనా తప్పే, కానీ జస్ట్ తెలుసుకోండి అంతే. ఓకే, పలకనికి రాదనమాట. ఇని గుణింతాలకు రాదు, జస్ట్ దీన్ని మాత్రమే ఇని అంటారని అంతే. ఓకే, మళ్ళీ దీంట్లో గుణింతాలు చెప్పాలంటే నోరు తిరగదు, నోటికి రాదు. ఓకే, తప్పుగా ఉంటుంది కూడాను, కొంచెం తెలుసుకోండి అంతే చాలు. ఇని, ఈకు గుడి ఇస్తే ఇని, ఇనీకు గుడి దీర్ఘం ఇస్తే నీ, ఇనీకు ఊ కొమ్మిస్తే ఇను, ఇను, కొమ్ము దీర్ఘం ఇస్తే ఇను, వృత్తం ఇస్తే ఇండ్రు, ఇండ్రు, వృత్తం దీర్ఘం ఇస్తే ఇండ్రు, ఏత్తం ఇస్తే ఇనే, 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 ఏత్తం దీర్ఘం ఇస్తే ఇనే, ఐత్తం ఇస్తే నై, ఇనై, ఒత్తం ఇస్తే ఇనో, ఇనో, ఓత్తం దీర్ఘం ఇస్తే ఇనో.
ఔత్వం ఇస్తే ఇనౌ, ఒక సున్నా పెడితే ఇనిం, ఇనిహ. ఇవన్నీ లేవండి. వాస్తవానికి ఇవి సౌండ్సే కాదు. ఓకే, జస్ట్ ఏంటంటే పద్ధతి ప్రకారం నేర్చుకుంటున్నాం కాబట్టి వీటికి కూడా ఎలా వస్తాయి సౌండ్స్ అని అడుగుతుంటారు కాబట్టి నేను గుణింతాలుగా చెప్తున్నాను అంతే. యాక్చువల్గా ఇది వర్కౌట్ అవ్వదు. ఇని గుణింతాలు అంతగా ఎవరికి రావు, అర్థం కావు, అది కరెక్ట్ కూడా కాదు. ఇనిని ఇనిగానే వదిలిపెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? అది ఇని, ఇనా, ఇని, ఇనీ, ఇను, ఇను, ఇండ్రు, ఇండ్రు, ఇనే, నే, నై, ఇనో, ఇనో, ఇనౌ, ఇనిం, ఇహ. ఇలాగా తప్పు తప్పుగా వస్తుంటాయి, నోటికి రావు. మీరెవరు కష్టపడకండి, దీన్ని మాత్రం జస్ట్ వదిలేసేయండి అంతే. ఓకేనా? ఇనికి అంత లేవు. ఓకేనా ఫ్రెండ్స్? ఇనికి అంత లేవు. ఓకే, ఇది ప్రాక్టీస్ చేయడం కూడా తప్పే. కానీ రాతపూర్వకంగా ఎలా ప్రాక్టీస్ చేయాలనేది ఒకసారి చూద్దాం. ఓకేనా? రాతపూర్వకంగా ప్రాక్టీస్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇని దీర్ఘం, జస్ట్ అలా అర్థం చేసుకుందాం. ఇనా, దాంట్లో మళ్ళీ ఇని, గుడి ఇస్తే ఇని, గుడి దీర్ఘం ఇస్తే ఇని, కొమ్ము ఇను, కొమ్ము దీర్ఘము ఇను, రుత్వము ఇండ్రు, రుత్వం దీర్ఘము ఇండ్రు, ఏత్వము ఇనే, ఏత్వం దీర్ఘము ఇండ్రే, ఇనే, ఐత్వము ఇనై, ఐత్వము ఇనై, ఓత్వము ఇనో, ఓత్వము ఇనో, ఔత్వము ఇనౌ, ఒక సున్నా ఇనిం, రెండు సున్నాలు ఇనిహి. ఇలా ప్రాక్టీస్ చేయండి చాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఆల్మోస్ట్ ఆల్ తప్పే, ఇలా ఎవరు పలకరు, ఇలాంటి అక్షరాలు లేవు, ఇట్లాంటి పదాలు కూడా లేవు ఫ్రెండ్స్. మీరేమీ టెన్షన్ తీసుకోవద్దండి. ఓకేనా? జస్ట్ ఇలా ప్రాక్టీస్ చేయండి చాలు ఒకసారి. Okay, right.